హలో హాయ్ అందరికీ నమస్తే, అందరికీ నమస్తే నమస్తే. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. Please subscribe my channel Meghanaraj vlogs. ఈరోజు అయితే విజయవాడ బయలుదేరినామండి. విజయవాడ, గుంటూరు, భద్రాచలం. ఇక్కడ బ్యాంకు వర్క్ మీద వెళ్తున్నాం. ప్రాజెక్ట్ వర్క్ మాది బ్యాంకుది. సీసీ కెమెరా, ఎలక్ట్రీషియన్, ఇంటర్నెట్ ఇవన్నీ మేమే చేస్తాం. అయితే వెళ్తున్నాం. అక్కడ వెళ్ళగానే మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎట్లా అంటే కొత్త లొకేషన్ కాబట్టి రోడ్ని అయితే షూట్ చేయడం జరిగింది. మాది మొబైల్నే కాబట్టి అంత పెద్దగా నీట్గా ఏం రాలేకపోయింది. Please subscribe my channel. Vijayawada అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక మొత్తం చూపించలేకపోయాను, ఎందుకంటే ట్రావెలింగ్లో డ్రైవింగ్ మనమే కాబట్టి డ్రైవింగ్ చేసుకుంటే వీడియో తీయాలంటే చాలా కష్టం. అందుకైతే వెళ్తున్నాం. ప్రస్తుతం అయితే విజయవాడ అయితే వెళ్తున్నాం. విజయవాడ అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక వీడియో ఎట్లా తీసినా కొంచెం కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియోస్ తీస్తలేరా అంటే ఇక ఫుల్ వీడియోస్ ఏం పెడతలేము, షార్ట్ వీడియోస్కు మంచి సపోర్ట్ ఇస్తారు. Please subscribe my channel. ఇంకా కొంచెం ఒక ఫోర్ హండ్రెడ్ చేసేయండి, టకాటక్ ఫైవ్ కేలా పట్టేస్తాం. ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అవుతాం. మన కుటుంబ సభ్యులందరికీ, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్పెషల్ thanks. Vijayawada అయితే వచ్చేస్తున్నాం దగ్గరికి. అక్కడ రైట్ సైడ్లో ఒక హనుమాన్ విగ్రహం ఉంది, చాలా బాగుంది. అందుకే దాన్ని మరీ మరీ చూపించిన. చలో వెళ్దాం. వచ్చేసాం కృష్ణానది. ఒక పది పదిహేను రోజుల కింద కృష్ణానది ఎంత వంగిందో తెలుసు కదా. మేము వచ్చే వరకే అన్నీ క్లియర్ అయిన అయిపోయినాయి. కృష్ణానది అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ స్నానం చేసి అందరం అక్కడ అమ్మవారిని దర్శించుకునేందుకు వెళ్ళాలంటే ఫస్ట్ కృష్ణానదిలో మునగాలి. అందుకే కృష్ణానదికి అయితే వచ్చేసాం. కృష్ణానది అయితే చాలా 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 బాగుంది. నాకైతే చాలా నచ్చింది. అక్కడ వాటరు అక్కడ చాలా బాగుంది. చాలాసేపు మేమైతే అందులో ఒక వన్ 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 నుంచి టూ అవర్స్ రాక అందులో ఈత కొట్టడం జరిగింది. నాకైతే చాలా చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ కూడా అందరం చాలా ఎంజాయ్ చేసినాం. అది కూడా చూపిస్తాను. అట్లానే మనకు కృష్ణానదికి ఎంతమంది వెళ్ళారో please subscribe my channel, comment కూడా పెట్టండి. కృష్ణానది ఎట్లా ఉంది, ఇక్కడ విజయవాడలో అమ్మవారు దర్శించుకుంది కూడా మొత్తం షూటింగ్ చేయలేకపోయాము, లోపలికి వెళ్ళింది. బాగా చూడండి ఎంత మస్తు అనిపించింది. వాటర్ అయితే చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ అందరు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఏ ఓకే ఓకే హే ఓకే అంటారు. మా సార్ కూడా ఓకే ఓకే అంటుండు. చాలా ఎంజాయ్ చేసి మా ఫ్రెండ్ చూడు ఎట్లా ఈత కొడుతుండో, చాలా చాలా బాగా ఈత కొడుతుండు. Please subscribe my channel. కొన్ని షార్ట్ వీడియోస్ అయితే ఆల్మోస్ట్ మొత్తం పెట్టేశాను. ఈ ఫుల్ వీడియోని అయితే ఇప్పుడు లేట్ అయింది, లేట్గా అయినా లేటెస్ట్గా అయితే పెట్టాలని ఫిక్స్ అయిపోయినా. Please subscribe my channel. ఏమో నాకు తెలుస్తలేదు కానీ ఖచ్చితంగా అయితే లైక్ చేస్తారు కానీ కామెంట్ అయితే పెడతలేరు. ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మాకు కూడా మా వీడియో ఎక్కడ దాకా వెళ్ళిందని ఉంటుంది. మా ఫ్రెండ్ స్నానం చేసినాక మెడిటేషన్ చేస్తుండు, ఖచ్చితంగా చేస్తాడు.
అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అమ్మవారికి వెళ్ళే కాడికి మా వెహికల్ అయితే వెళ్ళాలి, అక్కడికి మీదికి వెళ్ళాలి. అక్కడ పక్కడ వెహికల్స్ పెట్టేసి వెళ్తున్నాం. చాలా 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 మస్తు ఉంది అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి. పాత నుంచి వెళ్ళినాం, కొత్తగా అట్లా ఫైవ్ ఫ్లోర్ అట్లా అంటే అద్దని పాత మెట్ల నుంచే కొంచెం ఎక్కడానికి ఎంత అమ్మవారి దగ్గరికి వెళ్తున్నా నా ఫీలింగ్ కానీ కొంచెం కూడా ఏది అనిపించలేదు, మస్తు అనిపించింది. ఆ మెట్లను చూస్తే అక్కడ చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద సినిమాలో చూసింది కానీ లైవ్లో చూసిన ఫస్ట్ టైం విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నాక ఎక్కడ లేని ఆనందం వచ్చింది. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోరు, చాలా బాగుంటుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళగానే మన దగ్గర ఉన్న ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్నీ వెళ్ళిపోతాయి. ఎన్నో టెన్షన్స్తో అక్కడికి వెళ్ళి అమ్మవారి దగ్గర కూర్చొని ఒక్కటే నిమిషం అమ్మవారిని దర్శించుకున్నా నాకు ఏదో తెలియని ఫీలింగ్, అబ్బా అమ్మవారి దర్శనం అవుతుంది అనుకోలేదు. ఎవ్వరు లేరు, వెళ్ళైతే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళడానికి, చాలా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఎంతమంది వెళ్ళారో ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ఆల్మోస్ట్ అయితే మేమైతే ఎక్కేసాము, ఇంకిద్దరు కొంచెం వచ్చేటందుకు ఇబ్బంది అయింది. మీ ఇద్దరం అయితే ఎక్కి అక్కడ అలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం, వాళ్ళు వస్తారని. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు కూడా ఎంతమంది వెళ్ళారో చూడండి. ఇది మనకు నేను చెప్పిన కదా కొత్తగా అయిన రూటు, ఇక్కడ నుంచి వస్తారు అన్నట్టు. ఆల్మోస్ట్ అయితే అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. లోపలైతే not allowed video తీసి వీడియో తీస్తేనే బెదిరించింది ఒక ఆమె వచ్చి, ఏ ఫోన్ దిగ్గుకోమంటారు మరి, సారీ సార్ అక్కడ ఉండి ఉంటుంది. ఇది అమ్మవారు దర్శించుకొని అవుట్ గేట్ వెళ్ళేస్తున్నాం. ఖచ్చితంగా మీరు కూడా ఎంతమంది దర్శకులు ఖచ్చితంగా చూడండి. మళ్ళీసారి చూపిస్తే అమ్మవారు అక్కడ ఫోటో తీసింది. ఇక మెట్లు చాలా బాగున్నాయి, మెట్లు అయితే ఎక్కించుకుని మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి మూమెంట్ మళ్ళీ మళ్ళీ దొరకదు మనకు. అందుకే నాకైతే ఈ వీడియో అయితే తీసుకోవాలనిపించింది. వీడియో ఎన్ని సంవత్సరాలు ఉన్నా యూట్యూబ్లో అందరు చూస్తూనే ఉంటాం కదా. విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకోవాలనుకుంటే మన Meghanaraj vlogsలకి ఇలా వద్దగానే మొత్తం అన్ని మెట్లన్నీ కనిపిస్తాయి. అమ్మవారిని తీస్తే కానీ అక్కడ అలౌన్స్ లేదు, ఎట్లా అంటే బెదిరిస్తారు, వీడియోస్ తను తీయనీయలే. ఇది కూడా నేను కొంచెం తీయ తీయనట్టే తీసిన, అందుకే చూస్తలేరు తలకాయలు ఇట్లా అవి ఇవి కనిపిస్తున్నాయి. Please subscribe my channel, please please please. చాలా బాగుంది. మీరు కూడా విజయవాడ కనకదుర్గమ్మకి వెళ్ళి దర్శించుకోండి. ఓ జై భవాని, జై భవాని. ఆల్మోస్ట్ అయితే దర్శించుకొని రిటర్న్ అయినాం. రిటర్న్ వచ్చేటప్పుడు మొత్తం ఎట్లా అంటే లైటింగ్ సిటీ బాగుంది విజయవాడ. ఇంకా విజయవాడ టు గుంటూరు కొట్టాలి, ఇప్పుడు గుంటూరు వెళ్తున్నాం. చాలా చాలా బాగుంది. మీకు కూడా ఎంతమంది అమ్మవారిని దర్శించుకున్నారో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్లో మీ పేరు మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా please subscribe my channel, please please please. అలాగే వెళ్ళేటప్పుడు వర్షం, ఫుల్ వర్షం అందుకుంది. అబ్బా వర్షం అంటే వర్షం కదా అది, ఈ దూరంగా ఇది ఏది అయిపోయింది. గుంటూరు వెళ్ళేసి రాగా భద్రాచలం వెళ్తున్నాం. భద్రాచలం పాల్వంచల ఎట్లా కొడుతుంది అంటే వర్షం చాలా బాగా కొడుతుంది నైట్లా. చాలా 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 కష్టమైంది డ్రైవింగ్. వాటర్ అయితే చాలా ఒక త్రీ అవర్స్ బాగా పట్టింది. అయినా అలా వెళ్ళి పెట్రోల్ బంక్ వెళ్ళి ఆగుదామని నేను యూటర్న్ తీసుకుంటున్నా. రూట్ కనబడతలేదు మొత్తానికి అయితే. చాలా పెద్ద వర్షం అంటే చాలా పెద్ద వర్షం కొట్టింది పాల్వంచల. పాల్వంచల కూడా బ్యాంక్ కంప్లీట్ చేసి భద్రాచలం అయితే వెళ్తున్నాం. అందుకే ఆ రూట్లో ఆగేసినాం. అన్ని బ్లాక్ అయిపోయినాయి. చాలా చాలా బండ్లు అయితే అన్ని రోడ్డు మీదకి అయితే వాటర్ అయితే ఘోరంగా వచ్చినాయి. నేనైతే స్టన్ అయిపోయినా, అబ్బా ఏంది ఈ వాటర్ అని అనుకున్నా. ఘోరం అంటే ఘోరం. అంత పెద్ద వర్షం ఫస్ట్ టైం చూడడం నేనైతే నా డ్రైవింగ్ ఫీల్డ్లో. నాకే అర్థం కాకుండా అయిపోయింది, మొత్తం కనిపిస్తలేదు, అంత ఘోరంగా ఉంది. పార్కింగ్ లైట్లు వేసిన ఆల్రెడీ ఆల్మోస్ట్ పింపిగా వెళ్ళడం కరెక్ట్ కాదని అలాగే పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకొని అలా సిఎన్జి కొట్టించుకుందామని వెళ్తున్నాం. మన బండిలో సిఎన్జి పెట్టించినాం, కాకినాడలో పెట్టించిన, చాలా బాగుంది. యావరేజ్ థర్టీ ఇస్తుంది కిలోకు. మీరు కూడా ఎవరైనా పోవాలనుకుంటే సిఎన్జికి కింద మెన్షన్ మీ నెంబర్ పంపించండి, నేను చెప్తాను. స్విఫ్ట్ డిజైరు, ఎర్టిగా, బ్రీజా ఏ కార్కైనా కానీ ఎక్స్ట్రా పెడతాడు బండితో రాకున్నాను. మేమైతే కంపెనీ కారు పెట్టించినాం ఎర్టిగాకు, చాలా బాగుంది. Please subscribe my channel. మీరు కూడా ఎంతమంది ఇలా వర్షంలో జర్నీ చేశారు, ఇలా విజయవాడకు అనుకోకుండా వెళ్ళి ఎంతమంది ఏం చేసిర్రో ఖచ్చితంగా అయితే మీరు ఖచ్చితంగా లైక్ పెట్టి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. Please subscribe my channel, share చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎవరికైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ లేకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భవానీ, జై భవానీ. విజయవాడ ఎంతమంది వెళ్ళారో ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. Okay friends, have a nice day. Bye bye.